98 ఏండ్ల బామ్మ చెప్తున్న హెల్త్ సీక్రెట్స్. హిమాలయాలో ఒక చిన్న పట్టణంలో 98 ఏండ్ల ఓ వృద్ధురాలు పర్యాటకుల దృష్టిని విపరీతంగా ఆకర్షిస్తుంది. చిన్న శరీరం, ప్రకాశవంతమైన చిరునవ్వుతో అందరినీ ఎంతో ఉత్సాహంగా పలకరిస్తుందని ఆమె 8 శతాబ్దాలుగా యోగా సాధన చేస్తుంది. ఆమె ఆరోగ్యం, మానసిక చురుకుదనం చూసి ఆశ్చర్యపోని వారు ఉండరు. ఇంత వయసొచ్చినా ఈ బామ్మ ఇలా ఆరోగ్యంగా ఉండడానికి గల కారణాలను పంచుకుంటుంది. మరి అవేంటో మీరు చూసేయండి. Thank you, thank you all. Sivasai family members అందరికీ నమస్కారం. ఆనందం కోసం ఆట. చివరగా పాటలు పాడటం లేదా రేడియోలో నృత్యం చేయడం ఈ బామ్మకి ఎంతో ఇష్టమంట. ఆట లేని జీవితం అసంపూర్ణమనే భావన. ఈ ఆనందంతోనే ఆమె తన రోజులను సంతోషంగా మొదలు పెడుతుంది. ఒక రోజుకు సంకల్పం. ప్రారంభించే ముందు ఒక సంకల్పాన్ని నిర్ణయిస్తుంది. శాంతి లేదా సులభంగా నడవడం వంటివి. ఇది మనసుకు దిశానిర్దేశం చేసి రోజంతా సానుకూలంగా ఉండేలా చేస్తుందని ఆ రోజుల్లో ఆమె భావిస్తుంది. శ్వాస వ్యాయామాలు. ప్రాణాయామం లాంటి శ్వాస వ్యాయామాలతో మనసును కేంద్రీకరిస్తుంది. 4 సెకండ్లు ఊపిరి పీల్చి 4 సెకండ్లు వదులుతూ శాంతిని పొందుతుంది. ఇది ఒత్తిడిని తగ్గించి ఏకాగ్రతను పెంచుతుందని ఆమె విశ్వసిస్తుంది. ఆలోచనలతో తాగడం. అల్లం, నిమ్మరసం కలిపిన వేడి నీటిని నెమ్మదిగా తాగుతుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంతో పాటు శక్తిని అధిగమిస్తుందని ఆమె భావిస్తుంది. తొందరపడకుండా తాగడం మనసుకు ఒత్తిడి నుంచి దూరంగా ఉంచుతుందని ఆమె అనుభవం. స్ట్రెచ్చింగ్ వ్యాయామాలు. తర్వాత సాధారణ యోగా వ్యాయామాలు చేస్తుంది. భుజాలు తిప్పడం, నెమ్మదిగా వంగడం వంటి సులభమైన కదలికలతో శరీరాన్ని చురుకుగా ఉంచుతుంది. ఉదయం శరీరం సాగే గుణం కలిగి ఉంటుందని, దీన్ని సరైన రీతిలో రూపొందించాలని ఆమె నమ్ముతుంది. సూర్యోదయంతో స్వాగతం. ఈ బామ్మ తెల్లవారక ముందే లేస్తుంది. బాల్కనీలో నిలబడి సూర్యోదయాన్ని కృతజ్ఞతతో చూస్తుంది. ఈ సమయం కొత్త రోజులకు శాంతిని, సానుకూల శక్తిని ఇస్తుందని ఆమె భావిస్తుంది. ఉదయ వెలుతురు నిద్ర చక్రాన్ని సరిచేసి మనసును ప్రశాంతంగా ఉంచుతుందని అధ్యయనాలు కూడా చెబుతున్నాయి.